తారీఖు నాడు మున్సిపల్ సమావేశం చేసుకోవడం జరిగింది. ఆ సమావేశంలో ఎజెండా సర్క్యులర్ ఎట్లుందని చెప్పంటే కొంచెం అధ్వానంగా ఉన్నది. అది విశ్వసనీయత లేకుండా డబ్బులు ఖర్చు పెట్టుకుంటా, డబ్బుల నిధులు లేకుండా ఇష్టానుసారంగా వాళ్ళు ఖర్చు చేస్తూ ఉంటారు. వాళ్ళు అలా ఇస్తామని డబ్బులు లేవు. 1 లక్ష రూపాయలు ఖర్చు పెడదాం, ఒక వార్డులో 1 లక్ష 2 లక్షలు పెడదామంటే అలా డబ్బులు లేవు. అయినా ఏ స్థితిలో లేని స్థితిలో ఇవాళ అనేక వంటి ఫండ్స్ పెట్టుకుంటారు. మరి అవి ఎక్కడి నుంచి వస్తాయి, ఏం కదా అని అవకతవకలు చేస్తూ ఉన్నారు. దాని విషయంలో మేము కలెక్టర్ గారికి మేము మెమోరాండం ఇచ్చడం జరిగింది. ఇక ఇప్పుడు కావున మీ అందరికీ తెలియజేస్తా చేయడం జరుగుతాం.
మున్సిపల్ ఎజెండా కార్యక్రమంలో 31/12/2021 రోజు నాడు వాహనాల రిపేర్ ఉన్నదని 5 లక్షలు కేటాయించారు. 2021 నుంచి 2024 వరకు కూడా ఆ వాహనాలకు రిపేర్లు చేయక వాటిని మూలకు పెట్టేసి యథావిధిగా నడుస్తున్నాయా, మూలకు ఉన్నాయా అన్నది మీరు పరిశీలించు. ఎందుకంటే 31/12/2021 నాడు 5 లక్షలు కేటాయించి దానికి టెండర్ కాల్ ఇవ్వలేకపోతేనట మళ్ళీ ఈసారి 10 లక్షలు పెట్టి, మరి వాహనాలు రిపేర్లో ఉన్నప్పుడు మరి డీజిల్ ఖర్చు అయితే తగ్గియాలి కదా. డీజిల్ ఖర్చు యథావిధిగా ఉంది, వాటికి వచ్చే మెయింటెనెన్స్ ఛార్జీ యథావిధిగా నడుస్తూ ఉంది. వాటిపై కొంచెం పూర్తి స్థాయిలో విచారణ జరిపించవలసిందిగా కలెక్టర్ గారికి మేము అప్లికేషన్ పెట్టడం జరిగింది. అంతేకాకుండా కొన్ని కొన్ని సందర్భాల్లో కూడా కొన్ని ముందస్తు చర్యల్లో భాగంగా కూడా మోటార్ రిపేర్ అని, కొత్త బోర్లని, మిషన్ భగీరథ ప్రతి ఇంటింటికి నల్ల కనెక్షన్ ఇచ్చిన తర్వాత కూడా ఈ మోటార్లు కొత్త కొనడం ఏంది, ఇది కూడా కొంచెం అనుమానాస్పదంగా ఉన్నది. పూర్తి విచారణ జరిపించవలసిందిగా మేము గవర్నమెంట్కు విజ్ఞప్తి తెలియజేస్తున్నాం.